గాజాపై కొనసాగుతున్న ఇజ్రాయెల్ దాడులు, సహాయం నిలిపివేసిన గాజా humanitarian foundation. ఇజ్రాయెల్ గాజాపై తన దాడులను మరింతగా ఉద్రిక్తం చేసింది. గడిచిన 24 గంటల్లో ఇజ్రాయెల్ నిర్వహించిన దాడుల్లో 100 మంది పాలస్తీన్లు మరణించగా, మరో 440 మంది తీవ్ర గాయాలతో ఆసుపత్రిలో చేరారు. ఈ ఘటన అంతర్జాతీయ స్థాయిలో తీవ్ర ఆందోళన రేపింది. ఈ దాడులు ఇజ్రాయెల్ పాలస్తీనా వివాదాన్ని మరింత కఠినంగా మారుస్తున్నాయి. ఆ దేశాల్లో పలు ప్రాంతాలలో ప్రాణ నష్టం, భవనాల ధ్వంసం మధ్య ప్రజల తీవ్ర భయభ్రాంతులకు గురవుతున్నారు. ఈ పరిణామాలపై ప్రపంచ వ్యాప్తంగా చర్చలు కొనసాగుతున్నాయి. అంతేకాకుండా, గాజా humanitarian foundation గాజాలో 3 చోట్ల మానవతా సాయం పంపిణీని నిలిపివేసినట్లు తమ ప్రకటనలో తెలిపింది. పంపిణీ కేంద్రాల దగ్గర జరుగుతున్న కాల్పుల కారణంగా సహాయ కార్యక్రమాలు అందించడం లేదని తెలిపింది. పంపిణీని నిలిపివేయడంలో గాయపడిన వారికి చికిత్స అందించడంలో తీవ్ర ఇబ్బందులు ఎదురవుతున్నాయి. ఈ పరిణామాలు మానవ హక్కుల ఉల్లంఘనను మరింత సంక్షోభానికి కారణమవుతున్నాయి. దీనిని దృష్టిలో ఉంచుకుని అంతర్జాతీయ సమాజం మరియు సమాన హక్కుల కోసం కృషి చేస్తున్న సంస్థలు ఈ విషయంపై వెంటనే స్పందించాలని పలువురు అభిప్రాయపడుతున్నారు.